ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకు నీరు దారలా వస్తుంది. సూర్యుడు రావడంతో ఈ దార అనేది ఆగిపోతుంది.
మూడు చెట్లు, మూడు నదులు, మూడు విష్ణు, ఈశ్వర, బ్రహ్మ, ఈ ముగ్గురు. ఇక్కడ మూడు చెట్లు, మూడు నదులు, ఈ మూడు మూడు మూడు, ఇవి కూడా మూడు ఉండడం చాలా అద్భుతంగా భావిస్తున్నాం స్వామి. చాలా సార్లు కొట్టివేశారు ఈ చెట్టును, కానీ మరి వేములవాడ వెళ్ళే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక రోజు ఉండి వేములవాడ వెళ్ళురట. పాతకాలం పూర్వీకులు చెప్తున్నారు. నడిచి వెళ్ళే టైంలో ఇక్కడ ఒక రోజు నిద్ర చేస్తురట. ఇప్పుడు వేములవాడ గుడి బంద్ కావడం వల్లనే మరి ఈ విధంగా అద్భుతంగా జరుగుతుందేమో అని అనుకుంటున్నాం స్వామి. మేము ప్రత్యేకమైన పూజలు చేసి ఏదన్నా నొప్పులు ఉన్న వాళ్ళు, ఏదైనా కోరికలు ఉన్న వాళ్ళు కూడా ఇది సేవించి వాళ్ళని తగ్గించుకోవాలని మేమైతే అనుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి.
శ్రీశైలంలో పాతాళ గంగలో తాగినట్టు ఉన్న ఇంత మంచి వాటర్, ఎంత అదృష్టం చేసుకుంటే ఈ నీళ్లు తాగుడు పుణ్యమైతే. స్వామి శరణమయ్యప్ప.
సంగమేశ్వర ఆలయంలో యొక్క అద్భుతం అనే చెప్పవచ్చు. ప్రస్తుతానికి మాత్రం అయితే వాటర్ మాత్రం అయితే చాలా బ్రహ్మాండంగా రుచిగా ఉందండి.
ఈ మహిమ ఆ ఈశ్వరుంది.
ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకు నీరు దారలా వస్తుంది. సూర్యుడు రావడంతో ఈ దార అనేది ఆగిపోతుంది. వేములవాడలో ఉన్నటువంటి మన రాజరాజేశ్వర స్వామి ఆలయం అనేది ఇప్పుడు మూసివేయడం జరిగింది. ఆ ఆలయానికి వెళ్లే భక్తులు ముందుగా ఈ సంగమేశ్వర ఆలయం వద్ద నిద్ర చేసి వెళ్లే వాళ్ళట పూర్వీకులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఆలయం మూతపడడంతో ఈ చిత్రం అయితే చోటు చేసుకుందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈ చెట్టు కొట్టేసినప్పుడు కొమ్మలు ఇలా వాటర్ రాలేదు. ఈ చెట్టును కొట్టేసినప్పుడు కూడా ఇక్కడ వాటర్ అనేది రాలేదు. నిన్న ఈ రోజు నీరు దారాల రావడం అనేది మహిమగా భావిస్తుర్రు. మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అయ్యప్ప స్వాములు ఉన్నారు. ఒక అయ్యప్ప స్వామి ఈ నీరు తాగడంతో తనకున్నటువంటి జబ్బ పైన అనేది కొంతవరకు నయమైందని అయ్యప్ప స్వామి చెప్తున్నాడు. ఇక్కడ త్రివేణి సంగమం ఉంది. లోపల ఆలయంలో త్రిమూర్తులు ఉన్నారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు. ఇక్కడ మేడి చెట్టు, జువి చెట్టు, వేప చెట్టు ఉంది. మరియు ఆ పరమేశ్వరుడే గంగా, యమున, సరస్వతిని ఈ దార రూపంలో పంపించి భక్తులకు మేలు చేయాలని ఆ భగవంతుడే ఈ విధంగా చేస్తున్నాడని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మరియు ఈ ఆలయానికి వచ్చే భక్తులు బలంగా నమ్ముతున్నారు. మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించండి. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం sangem గ్రామంలో ఈ వింత సంఘటన అయితే చోటు చేసుకుంది. జై శ్రీరామ్.